జీవీఎంసీ పరిధిలో ఉన్న ప్రతి వార్డును అంచెలంచెలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని నగర మేయర్ పీలా శ్రీనివాసరావు పేర్కొన్నారు. గాజువాక జోన్ డెబ్బై తొమ్మిదవ వార్డు శనివాడ సమీపంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, వార్డు కార్పొరేటర్ రైతు శ్రీనివాస్ తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖలోని ప్రతి వార్డును అభివృద్ధి పరిచేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. నగర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. నగరాన్ని అభివృద్ధి పరిచి పర్యావరణ హిత నగరంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బొండా జగన్నాథం, ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్, కరణం కనకారావు, జోనల్ కమిషనర్ శేషాద్రి, కార్యనిర్వాహక ఇంజనీరు ఎంఆర్ఎస్ అప్పారావు, గల్లా రాజు తదితరులు పేర్కొన్నారు.
ఆ, నేను మాట్లాడదాం.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సా నో దేవీ సహవా శర్మ యచ్చతు ఆత్మాః దశమంతరభూః ధ్రువస్తిష్ఠా విజాజలిః విశస్తా సర్వా వాంఛन्तు మాద్వద్రాష్ట్రమధిభ్రజతో ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాదిమే ధ్రువో రాజా ఇహైవైధిమావ్యతిష్ఠాః. అమ్మా, అట్లే ఉండమ్మా. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో.
తొమ్మిదిలో డెబ్బై తొమ్మిదో వార్డులో రౌత్ శ్రీనివాసరావు గారు కార్పొరేటర్ గారు వారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ అనే కార్యక్రమానికి మరి ప్రారంభించడం జరిగిందండి. ఇది ఫస్ట్ నుంచే స్టార్ట్ అవడం అయింది. గడిచిన పద్నాలుగు రోజులుగా మేము వివిధ వార్డ్స్ లోని అభివృద్ధికి శంకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తూ, అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ఆ, సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి పైన ప్రజల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. అభివృద్ధి మీద చాలా విషయాలు అడిగినప్పటికీ కూడా ఈ ఆ వాళ్ళ డిమాండ్స్ అది కావాలి ఇది కావాలని అడిగినప్పటికీ కూడా మరి ఈ సంవత్సరం కాలంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతత అయితే ఈ రాష్ట్రంలో ఉంది, ఈ ప్రాంతంలో ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. అది మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రశాంతతతో పాటు ఈ ప్రశాంతతని ఈ ఐదు సంవత్సరాలు మేము అధికారం ఉన్నంతసేపు కూడా కంటిన్యూ చేసి అలాగే అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తూ ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే విధంగా మేము ముందుకు చేస్తాం, ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని, అలాగే సంపద సృష్టిని మూడు కూడా సేవతో పాటు ముందుకు వెళ్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం వారు కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుంది అని చెప్పి మౌలిక వసతులు కానీ, అభివృద్ధిని కానీ, సంపద సృష్టిని కానీ గాలికి వదిలేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అలాగే ఎన్డీఏ కూటమి హయాంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ ప్రదేశ్ చేసి ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్ తరాలకి బంగారు బాట వేసే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
రౌత్ సీని గారు కార్పొరేటర్ గారు వార్డులో రెండు కోట్ల తొంభై ఆరు లక్షలతో ఇవాళ డ్రైన్స్ కానీ రోడ్లు కానీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీని గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన అయినంటే వర్కులు కూడా స్టార్ట్ అవ్వాలని కాంట్రాక్టులు కూడా ఆదేశాలు ఇచ్చాం. గతంలో కొబ్బరికాయ కొట్టినట్టు వర్కులు స్టార్ట్ చేయలేని వల్ల ప్రజల్లో కూడా స్పందన తగ్గింది. దాన్ని కంపల్సరీగా వర్క్ ఇమీడియట్లీ స్టార్ట్ అవ్వాలని చెప్పడం జరిగింది. పెద్దలు శ్రీనాని గారు కూడా డ్రైన్స్ మ్యాక్సిమం పూర్తి చేయాలి, వర్షాలు రాకముందే డ్రైన్లన్నీ అప్డేట్ చేయాలని ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మేరకు ఏవైతే మెయిన్ ప్రధానమైన డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని పూడికి తీయడం కానీ క్లియర్ చేయడం కానీ వాటిలో కూడా ప్రాధాన్యం తీసుకుంటున్నాం. ఈ ఓపెనింగ్ లో దీంట్లో భాగంగా ఈవేళ ప్రతి ఒక్కరిని కలాలని పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది ఈవేళ కలిసిన దాంట్లో సుపరిపాలనలో భాగంగా తొలడుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ జరుగుతున్న అభివృద్ధి పక్క పార్టీ వాళ్ళు చెప్పుకోలేక మాట్లాడే విధానాలు మీరు చూస్తున్నారు. మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమ ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేల దగ్గర నుంచి మినిస్టర్ల వరకు, కింద కార్పొరేటర్ల నుంచి వార్డు స్థాయి ప్రెసిడెంట్ వరకు ప్రతి వార్డులో తిరగాలని, ఆ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసి నేరుగా సీఎం గారు దృష్టికి వెళ్ళాలనేది పాపం లోకేష్ గారు ఒక యాప్ కూడా తయారు చేయడం, దీంట్లో భాగంగా అందరం పనిచేస్తున్నాం. ఈ పని చేస్తుంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న విధానం కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ స్పందన లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన సీఎంగా ఉంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళకపోయాడండి. అటు ఇటు తర్పాలు కట్టాడు, ప్రజలు ప్రజలు కూడా పక్కకు రానిలేదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఒక దళిత కుటుంబం ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా నేరుగా ఒక్కడు లోనకి రూమ్లోకి వెళ్ళి ఆయన సమస్య తెలుసుకొని ఆయన కారు ఎక్కించి ఇంటికి తీసుకెళ్ళిన మహానాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అటువంటి పాలన చంద్రబాబు నాయుడు పాలన.
ఈరోజు మన గాజువాక నియోజకవర్గం మరి యొక్క గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ మన విశాఖ నగర మేయర్ గారి పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి మన వార్డుని మరి సుమారుగా నేను కార్పొరేటర్ అయిన తర్వాత సుమారు పన్నెండు కోట్లు, ఈ రోజు మూడు కోట్ల కలిపి పన్నెండు కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక నాలుగు కోట్ల వరకు ప్రపోజల్స్ ఉన్నాయి. కంపల్సరీ నా వార్డుని తొంభై ఎనిమిది వార్డులో మొదటి స్థానంలో ఉండేలాగా నేను చూస్తానని నాకు గౌరవ మేయర్ గారు, గౌరవ పల్లా శ్రీనివాస్ గారు నాకు పూర్తి స్థాయిలో నాకు సపోర్ట్ చేస్తారని, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉమ్మడి ప్రభుత్వం అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఇంకా నా వార్డుని అభివృద్ధి చెందాలని, చెందేలా చేస్తారని నేను కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం నా మా వార్డు ప్రజలు చేసుకున్న అదృష్టం, నా అదృష్టంగా భావిస్తూ ఇంకా ముందు ముందు అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.